After long time మనం మళ్ళీ కరోనాకి సంబంధించి మనం వార్తను చూస్తున్నాం. Because తీవ్రత పెరిగింది కాబట్టి. ఇప్పటి వరకు కూడా ఎలా ఉన్నా మళ్ళీ దానికి సంబంధించి మనం బయటకు వస్తూ ఉన్నాం, అందులో ఇమ్యూనిటీ పెరుగుతోంది కాబట్టి ఒకవేళ అది వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోని పరిస్థితులు కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలని మరొకసారి హెచ్చరిక జారీ చేశారంటే ఈ కరోనా వేరియంట్ కాస్త డేంజర్ బెల్స్ మోగిస్తుంది అనేది మాత్రం మనకి అందుతున్న వాస్తవం. సో డేంజర్ బెల్స్ మోగిస్తున్న కరోనా కొత్త వేరియంట్ ఇది. కేరళలోని తిరువనంతపురంలో జేఎన్ వన్, మళ్ళీ చెప్తున్నాం జేఎన్ వన్ ఈ కొత్త వేరియంట్ పేరు. ఏకంగా ఇక్కడ మనకి మరణాల సంఖ్య కూడా నమోదవుతోంది. డెబ్బై ఎనిమిదేళ్ల మహిళకు జేఎన్ వేరియంట్ లక్షణాలు కనిపించాయి. కొత్త వేరియంట్ వేగంగా వ్యాపిస్తుందన్న ఆందోళన కూడా చెందుతున్నారు అధికారులు. అందుకనే అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఆందోళన అవసరం లేదని డాక్టర్లు చెప్తున్నప్పటికీ మన జాగ్రత్తలో మాత్రం మనం ఉండాల్సిందే. Because రూపం మార్చుకుని మళ్ళీ డేంజర్ బెల్స్ మోగిస్తున్న కరోనా మహమ్మారిని ఎప్పుడు ఎలా ఉంటుందనేది అంచనా వేయడం కాస్త కష్టం. సో జేఎన్ వన్ అనే కరోనా కొత్త వేరియంట్ కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. దీనికి సంబంధించి తొలి కేసు ఈ ఏడాది సెప్టెంబర్లో అమెరికాలో గుర్తించారు శాస్త్రవేత్తలు. ఆ తర్వాత ఈ సబ్ వేరియంట్ కి సంబంధించి ఏడు కేసుల్ని చైనాలో గుర్తించారు. ఇప్పుడు ఆ తర కేసుల తరహాలోని తొలి కేసు ఇక్కడ కేరళలోని తిరువనంతపురంలో నమోదైంది. ఈ కేసులు వేగంగా వ్యాపిస్తాయేమోనన్న అనుమానాలు దడపుట్టిస్తున్నాయి.